మా నియోజకవర్గంలో కూడా కొంతమంది మాట్లాడుతున్నారు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా మంత్రులుగా పనిచేశారు వాళ్ళు మంత్రులుగా పనిచేసినప్పుడు వాళ్ళ శాఖల ద్వారా ఏం చేశారు వాళ్ళ నియోజకవర్గానికి ఏం చేశారో రావాలి చర్చించాలి అంతేకాకపోతే మీరు ఎలాగో అసెంబ్లీకి రాలేరు ఓడిపోయారు డిపాజిట్లు కూడా లేవు మరి మీ పులివెందుల ఎమ్మెల్యే గారు ఉన్నారు మీ పులివెందుల ఎమ్మెల్యే గారితో ఏమేమి డిపార్ట్మెంట్ల నుంచి ఏమేమి క్వశ్చన్లో రైతు చేయించండి మేము జవాబు చెప్పడానికి మైక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం ఒకరేమో జబర్జస్త్లో చేసుకుంటూ హైదరాబాద్లో ఉంటారు ఇంకొకరేమో బెంగళూరులో ఉంటారు ఏ నియోజకవర్గంలో ఎవరు చెరువులు కబ్జాలు చేసి లేఅవుట్లు వేసారో ఎవరు తిరుమల లెటర్లు అమ్ముకున్నారో ఎవరు అప్పిచ్చిన వారిని బెదిరించారో కేసులు వాళ్ళ మీద కేసులు పెట్టారో ఎవరు ఏ చెట్టును అడిగినా ఏ పుట్టను అడిగినా మరి సిద్ధంగా ఉన్నాం నేను దేనికైనా జవాబు జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను మరి నేను తెలియజేసేది ఒకటి రోజా గారికి కావచ్చు వైసీపీ నాయకులకు కావచ్చు పదిహేడు మెడికల్ కాలేజీ గురించి చర్చించడానికైనా సిద్ధమే యూరియా గురించి చర్చించడానికైనా సిద్ధమే అమరావతి గురించి చర్చించడానికైనా సిద్ధమే మరి పులివెందల్లో బాబాయ్ గొడ్డల పోటు గురించి చర్చించడానికైనా సిద్ధమే అంతేకాకుండా మరి మిడ్తల్ రజనీ గారు కూడా మాట్లాడుతున్నారు అమ్మ మీరు కూడా మంత్రిగా పనిచేశారు ఇంకో ఆమె కూడా మంత్రిగా పనిచేశారు మరి మీ డిపార్ట్మెంట్లో వైజ్గా మీ మీరు చర్చించడానికి సిద్ధమైతే నేను చర్చించడానికి సిద్ధంగా నేను క్లారిటీగా ఉన్నా మేము ఎక్కడ అసభ్యకరంగా మాట్లాడాము నేను మొదటిసారి ఎమ్మెల్యేనే మేము హాఫ్ నాలెడ్జ్ మీరు ఫుల్ నాలెడ్జ్ వాళ్ళు ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలన చేశారో ఏ విధంగా అభివృద్ధి చేశారో మీరు చర్చించడానికి సిద్ధమైతే మీ ముఖ్యం మీ నాయకుడు ఉన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు పులివెందల ఎమ్మెల్యే గారిని రమ్మనండి మేము చర్చించడానికి మైక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం మా యోగల అధినేత గారు ఎవరు మాట ఇచ్చారు మేము ఇచ్చినట్లు మేము మాట నిలబెట్టుకున్నాం సూపర్ సిక్స్ సూపర్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు ప్రజల్లోకి వెళ్ళారు కదా మీరు కూడా వెళ్ళి వారం రోజు గ్రామాల్లో తిరిగారు అయ్యా మాకు మీలాగా పార్టీలకు అతీతంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మాకు సంక్షేమ పథకాలు వస్తున్నాయి గతంలో మీలాగా తెలుగుదేశం వాళ్ళైతే జనసేన వాళ్ళు అయితే మీరు పెన్షన్లు వీకేశారు సంక్షేమ పథకాలు తీసేశారు కానీ అలాగ లేదు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్నాం ఈరోజు మేము ఒక్కొక్కటిగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ సక్సెస్తో పాటు మరి అనేక సంక్షేమ పథకాలు చేశాం ఒక పక్క పోలవరం పూర్తి చేస్తున్నాం ఒక పక్క అమరావతి చేస్తున్నాం ఒక పక్క ఈ రోజు మెగా డిఎస్సి వల్ల ఈ రోజు యువతకు ఒక ఎంత ఆసరాగా ఉందో మరి గతంలో మీరు ఏం చెప్పారు ప్రతి సంవత్సరం మెగా జాబ్ క్యాలెండర్ అని చెప్పారు సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు అమ్మఒడి ఎంత మందికి ఉంటే అంత మందికి ఇస్తామన్నారు రాజధాని గురించి మీరు ఏం చెప్పారండి అసెంబ్లీ సాక్షిగా ఇదే రోజమ్మ గారు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దోచుకున్న డబ్బులు ఉన్నాయి మేము తాడేపల్లి ప్యాలెస్ లో పెద్ద ప్యాలెస్లు కట్టుకున్నాం మీ చంద్రబాబు నాయుడికి ప్యాలెసే లేదు లేదు మరి మేమైతే ఇక్కడే ఉంటాం రాజధాని ఇక్కడే ఉంటుందని చెప్పి రోజమ్మగారు చెప్పారు ఎన్నికల్లో ప్రచారం చేసుకున్నారు మరి ఈ రోజు మళ్ళా అధికారం లేకొచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని మూడు ముక్కలాటింది మీరు కాదా చూస్తే ఆమె నేను లోకల్ నేను లోకల్ నేను పెనుగొండకు లోకల్ అంటా ఉంది సవితమ్మ నీకు ఒకటే మాట చెప్తున్నాను ఎలక్షన్ కు ముందు ఏం చెప్పినావు నువ్వేం చెప్పినావు ఎలక్షన్ కు ముందు పెనుగొండ ప్రజలకు నేను ఎల్ల వేళలో నేను మంచిది చేస్తాను అందుబాటులో ఉంటాను మంచిది చేస్తాను అన్నావు కదా ఈరోజు ఏం చేస్తున్నావు నువ్వు ఈ యొక్క మెడికల్ హాస్పిటల్ని ప్రైవేటైజేషన్ నువ్వు చేస్తున్నావు అంటే దానికి క్యాబినెట్ మినిస్టర్గా ఉంటూ నువ్వు ఆమోదం తెలుపుతున్నావు అంటే మళ్ళీ నువ్వు ఎటువంటి సేవలు అందిస్తున్నావు ఈ పెనుగొండ ప్రజలందరికీ కూడా నువ్వు చెప్పాల్సి ఉండేది నీకు తెలుసు కదా ఈ యొక్క జిల్లాలో మాకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది లేదు కొరత ఉంది మనకు మళ్ళీ ఈరోజు ప్రైవేటీకరణ ఎందుకు చేస్తున్నారు ఏ పరిస్థితులు ప్రైవేటీకరణ చేస్తున్నారు అట్లా పరిస్థితి మీకు ఏం కుట్టింది చెప్పండి ఇవన్నీ దానికైనా నువ్వు ఆన్సర్ చెప్పుకోకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని దుర్భాషలాడడం మన పైన మొన్న సవితమ్మని సవితమ్మ వచ్చి అక్కడ ఎక్కడో కన్స్ట్రక్షన్ జరగలేని చోట్ల చూపించి ఇదే సత్యమని అందరినీ ఒప్పించే కార్యక్రమం చేసింది అయితే మనం ఎప్పుడైతే నిజాలు చూపించినామో అది అయిన తర్వాత ఆమెకు ఎంత అవమానం జరిగింది అంటే లేనిపోని ఆరోపణలు ఈరోజు నాపైన మాట్లాడుతూ ఉంది సవితమ్మ నువ్వు అడిగిన ప్రతి సవాలుకు కూడా నా దగ్గర ఆన్సర్ ఉంది నువ్వేం చెప్తున్నావు నువ్వు లోకల్ గురించి మాట్లాడుతున్నావు తల్లి నువ్వు పెనుగొండలో పుట్టి పెరిగినావు నాకు తెలుసు అయితే పెళ్ళైన తర్వాత నీ మొదటి పోకోకుండా మీ తండ్రి ఫోర్జరీ సైన్ నువ్వు పెట్టినావు ఆస్తులు కావాలని మీ తండ్రి ఫోర్జరీ చేసినావు నువ్వు నీ తల్లి నీ పైన కేసేసింది చూడు నా కూతురు ఇట్లంతా ఆస్తి లాక్కొనలా అని మీ సొంత తల్లి నీ పైన కేసేసింది మళ్ళీ ఈరోజు నువ్వు ఎక్కడ పెళ్ళై మొగుడిని పోకోకుండా నేను లోకల్గా ఉన్నాను నేను ఇక్కడే లోకల్లో వలస పక్షులని నా గురించి నువ్వు మాట్లాడుతున్నావు కదా నిజంగా ప్రతి ఆడబిడ్డ కూడా పెళ్ళయ్యి తండ్రి సైని ఫోర్జరీ చేస్తూ తల్లి పైన కేసు వేసుకునేది లోకల్ అని ఎవరైనా చెప్తే అలాంటి లోకల్లతో యా ఆడదానికి కూదు నీ లోకల్ వర్డ్ తీసుకొని ఏదైతే నినాదం నేను చెప్పుకుంటున్నాను లోకల్ దాన్ని తీసుకొని పోయి పొయ్యిలో తగలబెట్టి ఎందుకంటే ఈరోజు చేస్తున్నా నువ్వు ఈ ఫోర్ జరీ కానీ అంటే ఇది నేను చెప్పలే నీ ఎలక్షన్ అఫిడేవేట్లు నువ్వు రాసినావు నువ్వు ఏది రాసినావు అదే నేను చెప్తున్నానమ్మా మళ్ళీ నువ్వు నీ ఒక నీ యొక్క అబద్ధాలని నేను ఎక్స్పోజ్ చేశానని చెప్పి నాపైన నా డిపార్ట్మెంట్లో ఎగ్జో మిగిలిపోయినా నువ్వు ఏదో చేసినావు అని చెప్పినావు కదా హాఫ్ నాలెడ్జ్ చవితాను నీకు ఒకటే మాట చెప్తున్నాను ఆ రెండు టెండర్లు కూడా నా డిపార్ట్మెంట్లో జరగలేదు దానికి నేను హాఫ్ నాలెడ్జ్ అని చెప్పేది ఈరోజు నువ్వు అధికారంలో ఉన్నావు టూ చేసుకో ఎంక్వైరీ చేసుకో గుర్రం ఉన్నదే మైదానం నీదే కదా ఈరోజు చేసుకో మళ్ళా ఇంకొక మాట మాట్లాడినావు ఎవరెవరో దగ్గరనో అప్పు తీసుకున్నాను నీ లో కూడా నువ్వే చెప్పినావు నువ్వు ఎన్ని కోట్లు అప్పు తీసుకున్నావు నువ్వే చేసినావు డాక్యుమెంటేషన్ అనేది ప్రతిదానికి ఉంటుంది అదేదో చూపిస్తే నీకే ఇచ్చిస్తాను వాళ్ళకి తెంపే ఇమ్మా నువ్వు ఉన్న ఈరోజు పెనుగొండలో ఉన్న తెలుగుదేశం ఆఫీసు కూడా నీ స్వంతంది కాదు అది కూడా పార్ట్నర్షిప్లో డాక్యుమెంటేషన్ అనేది నువ్వు చేసుకున్నావు వాళ్ళందరూ వచ్చి నిన్ను అడుగుతున్నా కూడా నువ్వు రెంట్ కూడా ఇవ్వకుండా లీజు కూడా వాళ్ళకి ఇవ్వకుండా దౌర్జన్యంగా మంత్రి అని నువ్వు ఆ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఉన్నావు కదా దానికి ఏం ఆన్సర్ చెప్తావు సవితమ్మ నువ్వు దానికి ఏం చెప్తావు ఈరోజు నువ్వు నన్ను అడుగుతున్నావు నన్ను సిక్కుందా నువ్వు అడగొచ్చవు చమ్మా అని అడుగుతున్నావు అవునమ్మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి డిబీటీ పథకాలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా మందుకు మళ్ళా గంజాయికి బానిసనైనారని చెప్పినావు కదా నీకు సిగ్గులేదా అటువంటి నువ్వు మాట మాట్లాడొచ్చా మాట్లాడొచ్చమ్మా ఆడోళ్ళ గురించి నువ్వు మాట్లాడొచ్చా నువ్వు ఎంతమందికి ఆడోళ్ళకి మోసం చేసి ఈరోజు ఈ పదవిలో ఉన్నావు అనేది నువ్వు పర్మిషన్ ఇస్తే నేను నిరూపిస్తా విత్ ప్రూఫ్తో నిరూపిస్తా ఇది నీకు నేను చేసిన ఓపెన్ ఛాలెంజ్ ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి నీ లోకాలిటీ గురించి అదేవిధంగా నువ్వు ఎవరన్నా దూషించాలా అంటే ఆలోచించి దూషించు జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి పరుడు అదే అదేవిధంగా మా శంకర్ నారాయణని గవర్నమెంట్ రాని నిన్ను ఎక్స్పోజ్ చేస్తాను నువ్వేం చేసినావు అన్నావు ఈరోజు నా గురించి మాట్లాడుతున్నాం మళ్ళీ విడదల రజని గురించి రోజమ్మ గురించి నువ్వు మాట్లాడి నువ్వు వలస పక్షులు మీరు ఒక్కూటి నుంచి ఒక్క గూటికి వచ్చినారని చెప్పినావు కదా నువ్వు పిఆర్పి నుంచి వచ్చిండేది వాస్తవం కదా ప్రజారాజ్యం పార్టీ కిరణ్ కుమార్ సీట్ ఇచ్చినారని నీకు కోపం వచ్చేసి నువ్వు టీడీపీ పార్టీకి వచ్చినావు మధ్యలో కూడా టీడీపీ పార్టీ మధ్యలో కూడా నీకు కొద్దిగా డిస్టర్బెన్స్ జరిగినాడు వైసీపీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నువ్వు తంగు చూసిండేది చల్లాపల్లి బాబు బాబురెడ్డి గారి దగ్గర ఈరోజు ఆయన లేడు ఆయన ద్వారా నువ్వు పట్టుకొని నువ్వు బెంగళూరులో సీనియర్ లీడర్స్ని కలిసి ఉండేది వాస్తవమా కాదు చెప్పమ్మా ఇవన్నీ నువ్వు చెప్పు నీలోనే అన్ని బొక్కలు ఉన్నాయి లొసుకులు ఉన్నాయి మాట్లాడేటప్పుడు నోరు జాగ్రత్త నోరు ఉంది అని పారేసుకోవద్దు నోరు సెన్సిటివ్గా ఉంటుంది నువ్వు ఒక మంత్రి పదవిలో ఉన్నావు మంత్రి హోదాలో ఉన్నావు నువ్వు నిజంగా లోకల్ అయితే ఇక్కడ పుట్టి పెరిగిన ప్రజలకి న్యాయం చేయాలి అయితే ఈ ప్రైవేటైజేషన్ పెనగొండ మెడికల్ హాస్పిటల్ కాలేజీ ప్రైవేటైజేషన్ నువ్వు ఆపు నేను వచ్చి నీకు సన్మానం చేస్తాను ఇది నేను నీకు ఇస్తున్న మాట నువ్వు లోకల్ కదా చేయి ఇది ప్రైవేటైజేషన్ ఆపోతు